ఇవాళ నాకు ఆడి నాకు అక్క ఎల్లని లేరట, దానికి ఆడబిడ్డలు లేరట. నన్ను తిట్టరాని తిట్టి నన్ను సాపి సాపి రాని సాపి సాపిస్తున్నది.
పెద్ద కోడలు వచ్చింది, వస్తుంది, తోలేసింది. ఆయన వడ్డీయడానికి తీసుకొచ్చాను.
అయితే అక్క మహిషసూరి
ఇట్లానే చెప్పాలనా?
వాడు కొట్టలేదు, ఇప్పుడు కొట్టలేదు, గుడ్డివాడి పని కొట్టలేదు.
అత్తమ్మ వేయనని చెప్పిన.
కానీ మరి బలియోల పిల్లని
మరి ఎవరేమన్నారా? ఈ బాలవగిట్ల ఏమన్నారా?
ఇట్లా పట్టుకో పోతుంది.
ఎవరేమన్నారు?
నేను అన్నం తింటా.
అయితే
ఆకలి అయిపోతుంది
తినలేవారా?
బలిజోల పిల్లని తెచ్చుకున్న అక్క,
ఏం పని చేసినావురా?
తెచ్చుకుంటే
బలిజోల బలిజోల పిల్లని తెచ్చుకుంటే నాకట తల్లిదండ్రులు లేరా?
అయ్యో ఎందుకు లేరురా, మనకు తల్లిదండ్రులు ఉన్నారా?
మరి నాకట అక్కలు లేరా?
అయ్యో నేను కాదా రా,
నువ్వే పట్టుకుని అబ్బా. ఇట్లా
మరి మరి నాకట అన్నదమ్ములు
నేను కాదా?
ఫోన్
లేరా?
ఓ ఇదంతా కాదా మన బలగం
వస్తుంది అక్క.
ఇదంతా పనులు మనదేనా?
మరి?
ఇలా పొద్దుదాకా ఇదంతా బలగం మనదే.
ఓ పొద్దుగా దాకా ఉంటావు ఇటు.
అయితే నాకట అన్నదమ్ములు లేరాట, దానికి బావలు మరుదులు లేరాట, దానికి ఒక నాకు తల్లిదండ్రులు లేరట, దానికి అత్తమామ లేరట.
ఫోన్ మస్తు హీట్ అయింది. ఇంకే కనిపిస్తలే ఫోను.
అయితే నాకు అక్క చెల్లెలు లేరట, దానికి ఒక ఆడబిడ్డలు లేరట.
అయ్యో
అయితే నన్ను సాపి ఏం సాపి సాపుతుంది సాపిస్తుంది.
అయితే ఇప్పుడు ఏందిరా ఎటు పోతున్నావు మరి?
అయితే అది నీ మరదలు నీళ్ళకంట వస్తుంది, నువ్వు మాత్రం నీళ్ళు ఇయ్యకు.
అయ్యో ఆడబిడ్డకు నీళ్ళు ఇవ్వకపోతే నడుస్తా అదిరా, మరి మరదలకు నీళ్ళు ఇవ్వకపోతే నడుస్తుందా? ఇస్తారా అంటున్నా, ఇస్తా అంటున్నా, ఇస్తారా?
అర్థం అంటున్నా, అర్థం అంటున్నా.
అయ్యో ఇయ్యాల కాకుండా రేపు, ఓనాడు కాకుండా ఓనాడు నీ ఇంటికి వస్తా.
గదే గట్టు పెట్టు.
నువ్వు ఊరికే పోతావు, పల్లెకే పోతావు, ఏటన్నా గిట్ట చుట్టిరకం పోతావు.
అవును.
నేనకాడ ఇంటికాడ నా ఆడ మరదలు ఉంటది, మరి నా ఆడబిడ్డ వచ్చిందని చెంబుతోటి నీళ్ళు ఇస్తుంది, కట్టం అడుగుతుంది.
ఇటు
నువ్వు ఇచ్చేటోని చేసేటోని.
అయితే ఇవాళ ఆడబిడ్డ నీళ్ళు ఇస్తుంది అంటే ఇవాళ నీ తోడబిడ్డ తమ్ముడు ఎక్కువనా, కొనకొచ్చిన మరదలు ఎక్కువనే?
తోడబుట్టిన తమ్ముడు ఎక్కువ మరదలు ఎక్కువ అంటే ఇప్పుడు ఎవరిని అడగాలేరా? తమ్ముడే ఎక్కువ కానీ మరదలే ఇప్పుడు ఎక్కువ అవుతుంది.
మరదలు ఎక్కువ అవుతుందా అని చెప్పి అని వారికల్లా నీళ్ళు ఇస్తా అని ఒక బట్ట పంచం కట్టుకున్నది. అని వారికల్లా భగవంతుడు మల్లయ్య మంచి బంగారు లింగం అయ్యి ఆ అక్క యొక్క సీతెంటికలు అందుకున్నాడు.
పోతుంది అది. ఈడొక్కటి ఆడొక్కటి.
గిర్ర గిర్ర తిప్పిండు. ఒక కట్ట పై వేసి కుడి పాదం తీసి ఒక ఎదం మీద పెట్టిండు.
మంచి ఇంటర్నెట్ ఉన్నాయి కథలు అవి.
ఎదం మీద పెట్టే వారికల్లా అప్పుడు ఏమంటున్నది మహిషాసురుడి,
ఇట్లా ఊరికే ఇంత లేట్ అయింది.
నేను ఇటు నుంచి అటే దొరకపోవడుతూ మళ్ళీ ఇక్కడ ఎక్కుతాను.
తమ్ముడా తమ్ముడా ఇయ్యాల నా యొక్క బొక్కలు ఇరిగినాయి, నాకు దీవనార్థి పెట్టు అని ఏనాడు ఒక్క అక్క మహిషాసురి పదివేల పబ్బుతి పట్టింది.
బాగున్నారా అక్క?
అయ్యల ఆనతి పట్టే వారికల్లా మరి భగవంతుడు మల్లయ్య చూడు అమ్మా ఏమంట దీవనార్థి పెడుతున్నాడు. అక్క ఇయ్యాల ఐదు ఒకటి దినములా ఒక ఎందుకంటే ఉరుములతోటి మెరుపులతోటి వర్షం కొడుతుంది.
తప్పమ్మా తప్పమ్మా, ఏం కాదు, తాక్కుంటూనే ఉంటామా?
వర్షం కొట్టే వారికల్లా ఎందుకంటే ఒక ఒర్రెలు వంకలని ఇంటి వారికి వస్తాయి. ఎందుకంటే నీ చెరువు నిండుతుంది. చెరువు నిండితే ఒక ఊరి వీధి కాపోళ్ళు కర్ణాలు పటేళ్ళు మొత్తం మంది ఎందుకంటే సప్పన్న మంది మాత్రమైన కోడి పుంజులు కొబ్బరికాయలు పట్టుకొని ఆ ఇటు ముంగటి దీనవల్ల మేకపోతలు తీసుకొస్తారు, గొర్రె పొడలు తీసుకొస్తారు. అగో మేటంతా నైతే నీకు అండి నీకు కట్ట మైసమ్మ అని నిలుపుకొని నీకు కట్ట మైసమ్మ కాడ నీకు ఆరం కోస్తారు. మరి మేటంతా అయితే పెడతారే అక్కో. ఇదే జీవనాతి అక్క. అది కాకపోతే పొలం కాడి మైసమ్మ నిలుపుకుంటారు, ఆడ నీకు మేటతనైతే పెడతారు. అది కాకపోతే దొడ్డి దొడ్డి మైసమ్మ అంటారు, దొడ్డి కాడ నిలుపుకుంటారు. ఆడ కాకపోతే ఒక సేను మైసమ్మ అని సేనులో నిలుపుకుంటారు.
అది అక్కడనే ఉన్నది తలిపి ఎక్కడనే
ఇంటికాడి మైసమ్మ అని ఇంటికాడ నిలుపుకుంటారు. నీకు కొబ్బరికాయలు దాన్ని వారం కొడతారు.
గిన్నెలో కలిపిరు కదా గీత.
ఇదే వారం అక్క అని చెప్పి భగవంతుడు ఏం చేసిండు? ఆ అక్క పోయింది ఒక మధ్య రుతల కింద ఒక పువ్వు కింద సాగున్నది. ఆ పువ్వు కింద సాగుండే వారికల్లా భగవంతుడు గోరెడు ఊపి తీసి ఒక చెరువు లోపల కొట్టిండు. చెరువు లోపల కొట్టే వరకల్లా నీళ్ళన్నీ మాయమైపోయినాయి. ఆడ నీళ్లు లేకుండా అయిపోయినాయి. మరి ఈడొక వేషం కట్టి చూస్తానని ఈరటి మళ్ళా పేషం కట్టుకొని చెరువు కింద పొలాలు తిరుగుతున్నాడు. మరి ఆ పొలాలు తిరగంగా మేడలమ్మ కట్టెక్కి ఏమంటున్నది? అప్పుడు మేడలమ్మ ఏమంటా ఉన్నది? ఆ ఈ గొల్లయ్య ఒక నాకు ఒక మోడైనట్టుకుంటే నాకు ముఖం ఇద్దరు సత్యపురుషులం అయితే మరి స్వర్గలోకం మెచ్చిన అని ఏనాడు అనే వారికల్లా భగవంతుడి మధ్యలో తెలుసుకున్నది. ఇవాళ బావి కాడికి వెళ్తే బావిలో ఆడి కప్ప మోకప్ప అని సత్పురుషులు కావాలన్నారు.
ఇయ్య రామ రామనే రామ రామనే రామ రామ. ఇయ్య రాజుల వల్లే రాడవేమో రామ రామ. ఇయ్య ద్వార పడవీలోన రామ రామ.
తలుపు తలుపేమని ఉండివే.
అరే కావల్లి మేడారమ్మ రామ రామ.
ఆయనకి ఇదేమన్నా అనుకోపోయి ఇట్లా మరి కోచ్ వస్తుంది ఇక కుడుకలు కనబడినాయి బాబు, కుడుకలు కనబడినాయి.
ఇయ్య తల్లి ఓడల బయలుదేరరా. ఆది నందనమ్మది నల్ల తెరవరా రామ రామ. ఆడిల్ల మేడలమ్మ నందలమ్మ నల్ల గాడికి వచ్చనే మా ఇయ్య రాముడా రామన్న రామ రామ రామ. తల్లి కట్ట సాగర ఎక్కమంటనా రామ రామ. ఇయ్య శరువంతాన చూసిన గాని రామ రామ. చేరో నీళ్ళు సాగరా లేకపాయన రామ రామ. నువ్వు ఎక్కడానే ఉన్నవ తల్లి రామ రామ. ఇయ్య ఆడి బిడ్డ మైసమ్మ అంటదా రామ రామ. ఎక్కడ చూసినా గాని గురి గడపతి కాలలేవు గా తల్లి ఏనాడు మేడమ్మ మరి ఏనాడు నందలమ్మ నడవదరు లోపల ఎంత మాయ కాని యంత్ర మంత్ర కాడి ఏనాడు గొల్లోని పేరు చెప్పుకుంటే షెర్లల్ల నీళ్ళు షెర్ల నినకబట్టే, బాయిల నీళ్ళు బాయిల నినకబట్టేనా.
బట్టాయి బట్టాయి
పెరిగేటి పిలగళ్ళ నెత్తిలే కొట్టిండు. మరి నిండున్న షెర్లు కండి పెట్టబట్టునా, మరి భార్య భర్తలు నిడవాపవచ్చునా, వీని పేరు చెప్పుకుంటే నీళ్లు దొరుకుతలేవన్నదా.
వేరే బట్ట తెపో, పో వేరే బట్ట తెపో.
ఇక్కడ కాదు అక్కడ కాదు, ఏనాడు సత్యం సత్యం అంటే సత్యం తప్పది, సత్య వీరగంగ వేడి కోదనాని.
మర్చిపోయాడు.
ఇక గంగాయి తొవ్వలో తొవ్వలల్ల పట్టే,
మనీషా
ఏయ్ గంగాయి పాటలు పాటలల్ల పట్టే పెట్టుకోదు.
ఆయనకి ఇక్కడ కూలర్లు ఉన్నాయి.
గంగాయి పాటలు పాటలల్ల పట్టే అధ్వాన పడవీల అడవిల్ల. సత్యమ సత్యం అంటే సత్యం తప్పది, సత్య వీరగంగ వేడి ఏర వస్తాయి ఉన్నది. భగవంతుడు మల్లయ్య అన్నవాడు తప్పడవద్దు వాడు పెట్టిన పాట వెనుకకు తీయడు. ఏనాడు మూడు పుట్టిండు వంకాల మల్లరెడ్డి. మూడు గుండాల వాడు మూడు జెండాల కాడు అద్వాన పడివి లోపల అడవిల్ల గుణము తెలవపోతే నా పేరు మల్లయ్య కాదన్నడే. మరి ఏనాడు మూడు దుడ్డలుగా చేసుకున్నాడు, ఏనాడు దుడ్డల కాడ మల్లయ్య ఏడు బర్రెలుగా వేసుకున్నాడు. ఏనాడు బర్రెల కాడు బర్రె మల్లప్ప అంటే పేరు పెట్టుకొని ఇక మెడలమ్మ కట్టాము దేవుడస్తాయి ఉన్నాడే. మేడలమ్మ కట్టాము దేవుడస్తాయి ఉన్నాడు. అచ్చేడు తొవ్వ లోపల కాదని మేడలమ్మ మంది లోపల అనుకున్నది. ఏనాడు గంగ తొవ్వలడు ఎవరు కావచ్చు అని భగవంతుడని తెలవక ఏనాడు భరత మల్లయ్యని తెలవక ఎక్కడో ఉన్నది ఏనాడు బర్రెల కాడు ఉన్నదని మల్లయ్య వేడికి ఏర వచ్చింది. ఓ రామ రామ. మల్లయ్య వేడికి ఏర వచ్చి మల్లయ్యను చూడంగా పొడిషేటి పొద్దుని ఉన్నాడు దేవుడు. భారతమ్మ కమ్మాల కాడున్న గొల్లోడు వైకి మల్లయ్య ఏనాడు బర్ర కాడున్నోడు మొగడైనట్టుకుంటే మరి ఏనాడు భార్య భర్తలు ఒకటైతే బ్రహ్మలోకం మెచ్చునమా,
ఇక్కడ చేస్తారు, అక్కడ తీసుకోపోతే అక్కడనే చేస్తారు కదా, అవుతుంది మళ్ళా.
మరి ఇద్దరాలు మొగలు ఒకటైతే ఇంద్రాది దేవతలు మెచ్చునా అన్నారు. మరి ఈయన దగ్గర పోతా మరి నీళ్ళు అడుగుతున్నా అని మరి ఏనాడు మల్లయ్య వేడికి ఏర వచ్చింది బామరా మేడమ్మ.
వాళ్ళు ఇద్దరే తింటారు బాగున్నాను.
ఓ పిల్లగా, అయ్యే నేనేమంటాను, నువ్వేం చెప్తాను?
I I
ఓ అవి అట్టిగానే చేసిర్రు, నిన్న లేచిపోతే అనుకున్నాం కానీ అవి పుణ్యం ఆగినాయి.
I I బరు బరు I I
ఓ పిల్లగా, ఓ తాత,
పిల్లగా తాతనా?
పేరు పేరు పేరు
రేషిక్కులు ఉన్నాయా కింద మీద చూడబడితే?
బాగా వినబడుతుంది.
ఇదే ఏమో అన్ని అద్దాలు మెరుస్తున్నాయని చూస్తున్నా.
మరి డిజైన్ డిజైన్ గిట్టే ఉంటది, కొత్త ఫ్యాషన్ ఇది.
ఎవరు ఎవరు మీరు ఎవరు?
నా పేరా?
ఆ, ఆ.
నా పేరా? నా పేరు బలియ మేడలమ్మ అంటారు.
ఓహో, లంజ మేడలమ్మ
ఏ ఇంకా లంజ మేడలమ్మ ఉంటది ఎక్కడన్నా? అన్నా, ఆధార్ కార్డు ఉంటుంది, రేషన్ కార్డు ఉంటుంది, అట్లా పెట్టుకుంటారు ఎవరన్నా కాకమ్మ.
ఎవరు? ఏమి కుక్క కుక్క తల్లి కొడుకు
ఏ కుక్క తల్లి కాదు, ఒక్క తల్లి.
బాగా వచ్చినాయి కోతులు. ఆగు.
మరి మేడలమ్మ, నువ్వు చూస్తే ఇంత చక్కగా అన ఉండవు. ఈ అడవి లోపల నువ్వు ఈ ఆగం మీద తిరిగితే నిన్ను ఎవరైనా చూస్తే ఉంచుతారా ఇలా?
ఉంచకపోతే కానీ నీకు అయిందా?
ఆ?
నీకు అయిందా?
అంటే ఏంటి అయింది?
లగ్గం పిప్పిప్పి డుమ్ డుమ్ డుమ్
లాగ లాగవాడు నాకు తెలియదు, నాకు తెలియదు.
అంటే మొత్తమే కాలేదా? అంటే ఒక్కసారైనా కాలేదా?
ఒక్కసారి అంటే రెండు వాట్లు అవుతుందా?
అని రెండు రెండు సార్లు అయితే ఏంది?
అంటే కొంచెమా
రెండు వాట్లు అవుతుందా? ఆయన భర్త రెండు వాట్లు అవుతుందా లగ్గం?
కొంచెమన్నా కాలేదా?
నాకు లగ్గమే తెలియదు.
అయ్యో,
ఆ, ఆ లగ్గం అంటే ఎట్లుంటుంది?
మరి నన్ను వేసుకుంటావా?
ఆ?
వేసుకుంటావా అంటానా?
చేసుకుంటా. నువ్వు అంత ఎర్రగా ఉన్నావా? అంత కర్ర కర్ర ఆ?
ఎర్ర ఎర్రగుంటే వేసుకోవా?
ఎర్ర ఉంటే చేసుకో.
ఎర్రగుంటే వేసుకోవా?
కర్ర చేసుకో.
ఎర్రగుంటే అమ్మ
అయినా నీ పేరేం పేరయ్యా?
నా పేరా? నా పేరు నీ మెడకు అందది.
ఏంది పేర్లు మేడకంత ఎక్కడన్నా?
నా పేరు నీ మెడకు
ఏమన్నా తలగా అది మనకి కట్టుకుంటారు.
అదేమన్నా తలుగా తాడా సైనా?
అంటే నా పేరు అంటే బర్ర కాసే బొర్ర మల్లప్ప అంటారు.
అద్దన్నారు, మీరే పెట్టుకోరా.
ఏంది
బర్ర కాసే బొర్ర మల్లప్ప అంటారు.
బర్ర కాసే
బొర్ర మల్లప్ప
బొర్ర మళ్ళా.
అట్లెక్కనన్నా పేరు ఉంటుందా?
అంటే ముంగడి బొర్రలేదా చూడు నాకు. ఆ? ముంగడి బొర్రలేదా చూడు.
మోకాలు వస్తున్నాయి.
నీ పేరు మీద మమ్మదా.
అరే చాలు బంద్ చేయి.